మాజీ సీఎం కేసీఆర్ వేసిన రిట్ పిటిషన్ ని తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. విద్యుత్ కమిషన్ విచారణ రద్దు చేయాలంటూ ఆయన అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అయితే ప్రభుత్వ వాదనలతో ఏకీభవించిన హైకోర్టు ధర్మాసనం కేసీఆర్ పిటిషన్ని కొట్టివేస్తున్నట్టు తెలిపింది. విద్యుత్ కొనుగోలు వ్యవహారాలపై విచారించేందుకు ఎంక్వైరీ కమిషన్కి అర్హత ఉందని హైకోర్టు వ్యాఖ్యానించింది. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని అనటానికి ఎలాంటి ఆధారాలు లేవని స్పష్టం చేసింది. ప్రెస్ మీట్ నిర్వహణ కేవలం ప్రొసీడింగ్ స్టేటస్ చెప్పేందుకే పెట్టినట్టు ఉందని తెలిపింది. ఒక చీఫ్ జస్టిస్ హోదాలో పనిచేసిన వ్యక్తిపై ఆరోపణలు చేసే ముందు ఆధారాలు సమర్పించాలని సూచించింది. ఏకపక్షంగా వ్యవహరించారన్న ఆరోపణలపై ఎలాంటి ఆధారాలు సమర్పించలేదని వ్యాఖ్యానించింది. విద్యుత్ కొనుగోళ్లు, పవర్ ప్లాంట్ల నిర్మాణం గురించి తెలుసుకోవటానికే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నోటీసులు జారీ చేశారని పేర్కొంది. బీఆర్ఎస్ హయాంలో విద్యుత్ కొనుగోళ్లలో అవకతవకలు జరిగాయంటూ కాంగ్రెస్ జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో కమిషన్ వేసింది. ఈ కమిషన్ మాజీ సీఎం కేసీఆర్ కు విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు సైతం జారీ చేసింది. దీంతో ఆయన హైకోర్టులో రిట్ పిటిషన్ వేయగా ఇరు వర్గాల నుంచి వాదనలు వింది ధర్మాసనం. ఇక విద్యుత్ కొనుగోలులో ఎక్కడా అవకతవకలు జరగలేదని, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా కమిషన్ ఏర్పాటైందని కేసీఆర్ తరపు న్యాయవాది ఆదిత్య సోంది వాదించారు. అయితే పద్ధతి ప్రకారమే విచారణ జరుగుతోందని, ట్రాన్స్కో, జెన్కో అధికారుల్ని సైతం విచారించిందని ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. అయితే ప్రభుత్వ వాదనలకు ఏకీభవించిన హైకోర్టు కేసీఆర్ పిటిషన్ని కొట్టివేస్తూ తీర్పు వెల్లడించింది. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ని తప్పుపడుతూ కేసీఆర్ తరపు న్యాయవాది వాదనలకు హైకోర్టు ఏకీభవించలేదన్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది తిరుపతి వర్మ. చట్టబద్ధంగా జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ విచారణ జరుపుతోందని హైకోర్టు స్పష్టం చేసిందని చెప్పారు. కమిషన్ ఇచ్చిన నోటీసులకు హాజరు కాకుండా కేసీఆర్ కోర్టు మెట్లు ఎక్కారంటున్న న్యాయవాది తిరుపతి వర్మతో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
ఏర్పాటు చేయడాన్ని సవాల్ చేస్తూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దాఖలు చేసిన రిట్ పిటిషన్ ఈరోజు తెలంగాణ హైకోర్టు కొట్టివేయడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి వాదనలకు సంబంధించి తీర్పుకు సంబంధించి మనతో మాట్లాడడానికి T P C C legal vice chairman Tirupati Varma గారు ఉన్నారు. మరి మరి విషయాలు తెలుసుకునే ప్రయత్నం. ఈరోజు కేసీఆర్ దాఖలు చేసిన పిటిషన్ని తెలంగాణ చీఫ్ జస్టిస్ బెంచ్ కొట్టివేసింది. అసలు కొట్టివేయడం గల ప్రధాన కారణం ఏంటి? ప్రభుత్వ వాదనలతో కోర్టు ఏ విధంగా ఏకీభవించింది?
ఆ రోజు మాజీ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా సవాలు విసురుతూ మీరు మీకు ధైర్యం దమ్ము ఉంటే మీరు కమిషన్ వేసుకోండి అని చెప్పి సవాలు విసిరి అసెంబ్లీ సాక్షిగా సవాలు విసరడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా దానికి బలోపేతం చేసి మీరు మీరు కమిషన్ వేసుకోండి అని చెప్పిండు. అదే కమిషన్ను వీళ్ళ యొక్క ఆగడాలు, వీళ్ళ యొక్క అక్రమాలు బయటకు వస్తాయని చెప్పి ఈ కమిషన్ తప్పు నరసింహారెడ్డి కమిషన్ తప్పు అని చెప్పి వీళ్ళు హైకోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. హైకోర్టు మొట్టికాయలు వేసి దీన్ని కొట్టివేయడం జరిగింది. సో ఇదంతా ఏంటంటే దీ వీళ్ళ యొక్క ఆగడాలు, వీళ్ళ యొక్క యొక్క అక్రమాలు, వీళ్ళ యొక్క కమిషన్లు ఏడ బయటకు వస్తాయనే ఉద్దేశం కొద్దీ వాళ్ళు అప్రోచ్ కావడం జరిగింది. గతంలో చాలా కమిషన్లు ఉన్నాయి. ఆ కమిషన్లకు ఈ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారే ఎందుకంటే వెళ్ళి రిప్రజెంటేషన్ జరిగింది. ఎందుకంటే కృష్ణ శ్రీకృష్ణదేవరాయ కమిటీ ఉండే, లేకుంటే ఇంకా దిశ కమిషన్ ఉండే, ఈ కమిషన్లు ఏర్పాటు చేసింది కూడా గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే. సో ఈ కమిషన్ని తప్పు పట్టడం అనేది చట్టరీత్యా రాజ్యాంగ ప్రకారం తప్పు అని చెప్పి మేము భావిస్తున్నాం.
కానీ కేసీఆర్ తరపు న్యాయవాది ఆదిత్య సోంది చాలా క్లియర్ చెప్పారు, కమిషన్ ఏర్పాటు చేశారు, కానీ కమిషను ఏకపక్షంగా వ్యవహరిస్తుంది, ప్రెస్ మీట్లు పెట్టి మీడియా సమావేశాలు పెట్టి కేసీఆర్ని దోషిగా చూపే ప్రయత్నం చేస్తుంది. కోర్టు దీనికి ఎట్లా ఏకీభవించింది?
సుప్రీంకోర్టు న్యాయవాది గారు చెప్పినట్టు దీంట్లో ఈ కమిషన్లో ఎక్కడ కూడా ఎవిడెన్స్ లేదు. వాళ్ళ యొక్క ఓన్లీ ఓరల్ స్టేట్మెంట్తోని వాళ్ళు ఆర్గ్యుమెంట్ చెప్పడం జరిగింది. ఆ ఓరల్ స్టేట్మెంట్కు ఎక్కడ కూడా దానికి బలో బలం లేదు కాబట్టి ఈ కేసును సుప్రీం హైకోర్టు వరకు కొట్టివేయడం జరిగింది.
మొత్తం మీద మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దాఖలు చేసిన రిట్ పిటిషన్ ఈరోజు హైకోర్టు కొట్టివేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వినిపించినటువంటి వాదనలతో కోర్టు పూర్తిగా ఏకీభవించింది. అయితే కేసీఆర్ తరపు న్యాయవాది ఆదిత్య సోంది చేసినటువంటి వాదనలో పూర్తిగా ఎక్కడా కూడా ఎవిడెన్స్ కూడా లేదు, కేవలం నోటి మాటగానే వారు ఓవరాల్గా చెప్పారు, కానీ దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఎవరు కూడా కోర్టుకు సమర్పించలేదు కాబట్టి ఈ పిటిషన్ని కొట్టివేస్తున్నట్టు కూడా గౌరవ న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి జస్టిస్ అలోక్ అరదే ఈ పిటిషన్ని డిస్మిస్ చేయడం జరిగింది. ఇక హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ మరి సుప్రీంకోర్టుకు వెళ్తారా లేదా కమిషన్ మరొకసారి నోటీసులు ఇచ్చిన తర్వాత కమిషన్ ముందు హాజరవుతారనేది మాత్రం చూడాల్సిందని చెప్పవచ్చు. విడజస్ రాష్ట్ర సుల్టన్.